పొద్దుగాలనే పోయిండు తాగుబోతు ముండ కొడుకు, ఎప్పుడు వస్తాడో ఏమో. రాని బాడుకావు, ఇల్లు సోయండది పెళ్ళం సోయండది, ఊక తిరుగుడే. ఏం మనిషో ఏమో. ఎంతకని చూడాల నేను? ఇంట్లో పని ఉండదు అనుకున్నాడా ఏంది? ఏం పని కాసరగాడు, తిరుక్కుంటుంటాడు, తిరుగుమంటే దోస్తుగాళ్ళు ఎంబడి పోతాడు మనిషి. వచ్చినాక నాకు బువ్వే ఏ కూర ఏ పని చేయలేదా అని నన్ను ఇడుస్తాడు. ఇంకా చలి పాడుగాను చలి బాగా పెట్టి చంపుతాంది. ఇలా కట్టెలు లేవు ఏం లేవు, మరి ఎప్పుడు వస్తాడో అగ్గి ఎప్పుడు ఎత్తాడో ఈ నీళ్ళ కథ ఏందో. పోయి పాడుగాను అగ్గి పాడైతలేదు. ఈ మనిషి ఇంకా రాకపోయే ఏందన్నట్టు. కూరకేం లేదు, మరి కూర ఏమంటుడో. పాడుగాను అగ్గి అయితలేదు. ఇంకా తొవ్వ దొరుకుతలేదా ఈయనకి? ఈ నల్ల ముఖంలో చెప్పు, ఇల్లు జాడేలేడు. ఈ నయ్యసంటోడే ఈడసంటోడే, ఈ జాడకు నా జీడి పెడదు, ఈ జాడకు నా జీడి పెడదు. ఇంకెప్పుడు వస్తాడో ఏమో. ఇల్లు మొఖాన రాని అప్పుడు అని సంగతి చెప్తా కాని తాత. ఎకరం ఉన్నదని ఎగిరెగిరి దునుకుతాడు ఈ జుట్టు బీక. మంటలేదు పాడలేదు, ఎంత కనుదాల నేను. ఆగో ఆగో ఆగో, వచ్చినావా? ఓ తాగుబోతాడా, ఎడిపోయినారా పొద్దుగల లేచి నువ్వు? ఆ
నీ అవ్వ నేనెటు వేనే సర్వే అని ఒక పెగ్గే దాని మీద ఆడ ప్రసాద్ గారు కలిసిండు. కలిసి అయ్యా వాళ్ళు ఏంటి నేను అంటే కొంచెం ఎక్కువైంది అంతే.
అవురా మొద్దోడా, చలి పెడితే గీడ అగ్గి చేసుకొని కూసోవా? కట్టెలున్నా లేపోయిలా?
అరే నీ అవ్వ మళ్ళా కట్టెలు కూడా ఖర్చు కానీ నేనేం పెట్టలే పైసలు. ఆడే వాడు వాడే పెట్టిండు ఆడే.
ఎవడాడు పెట్టింది? ఆ జేబులా వంద రూపాయలు చూసినా నేను రాత్రి, అయ్యే పట్టుకొని పోయి తాగొచ్చినావు కదా ఇప్పుడు. అవి ఉంటే కూర కావు కదరా. ఇట్లా కాదురా, నువ్వు చెప్పి తినవు, నువ్వు రోజు ఇదే పని చేస్తాను అంటే చలికాలం వెళ్ళేదాకా ఇదే పని చేస్తావు అన్నట్టు పొద్దుగాలేసి తాగుడు.
నేను చెప్పేనే
ఆ ఏంటిది ఇప్పుడు పెడతా, ఇప్పుడు పెడతలేదు చలి నీ సంగతి. ఇప్పుడు పెడతలేదు చలి, ఇప్పుడు పెడతలేదు చలి, ఇప్పుడు పెడతలేదా? ఆ
అవునే ఒక్కొక్కరు తాగి పిల్లాన్ని కొడతాను బదలా అంటాను. నేను ఎప్పుడైనా బదాల అన్నా నిన్ను కొట్టినా? ఎప్పుడైనా చెప్పులతో చీపులతో నువ్వే నన్ను కొట్టేది కానీ
అంటే ఇప్పుడు నువ్వు తాగొచ్చినావని సప్పుడేక నోరు మూసుకొని ఉండాలి. ఆ
నోరు మూసుకొని కాదే, ఇవన్నీ మంచిగానే కానీ
ఇప్పుడు తాగి సప్పుడేక వంటవు, నువ్వు పొలం కాడికి పోయేది లేదు, నువ్వు పని చేసేది లేదు, నీ సంగతి నీ సంగతి ఆగురా, నీ సంగతి చెప్తాను.
నీ అబ్బాయి చెప్పింది నాకు లేదు. నీ అబ్బ బాబు చెప్పింది.
నా ఇజ్జత్ ఇద్దాం అనుకుంటావా? ఆగురా నువ్వు, ఆగు ఆగు నీ సంగతి. అమ్మా ఆగురా, ఆగు. అమ్మా
అవ్వా అవ్వా ఇక నాతో కాదు ఇప్పుడు.
అమ్మా అమ్మా, ఎంత తాగినావురా?
నైంటీ తాగినే.
నైంటీ తాగినవా? తాగితే తాగితేవి కానీ బాగా సైలు పెడుతుంది. ఇంకో నైంటీ తేపో, పెగ్గు పెగ్గు తాగుదాం.
నీ అక్క అప్పటి నుంచి గిట్లా చెప్తున్నా కోట.
కళ్ళు తాగి కళ్ళు తాగి కలుపుకుంటివా ఒగల మారి వయ్యారి నన్ను మలుపుకుంటివా నన్ను మలుపుకుంటివా.